వినుకొండ పట్టణంలో రేషన్ బియ్యం ఇవ్వడం లేదంటూ తహసీల్దార్కు ఫిర్యాదు చేసిన పట్టణ మహిళలు. ఇక పూర్తి సమాచారం మేరకు రేషన్ డీలర్లు బియ్యం ఇవ్వడం లేదని పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ తహసీల్దార్ సంబంధించి మహిళలు శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా ఫిర్యాదు చేశారు. పట్టణంలోని పలు ప్రాంతాలలో రేషన్ డీలర్లు బియ్యం సక్రమంగా ఇవ్వడం లేదని తహసీల్దార్ కార్యాలయం ఎదుట మహిళలు బైఠాయించారు. అనంతరం తహసీల్దార్ సురేష్ను కలిసి మహిళలు ఫిర్యాదు చేశారు. రేషన్ షాపులు సక్రమంగా తెరవడం లేదని, తెరిచిన బియ్యం ఇవ్వడం లేదని, డబ్బులు తీసుకోవాలని ఒత్తిడి తెస్తున్నారని వారు ఫిర్యాదు చేయడం జరిగింది.
బియ్యం ఏం చేసుకుంటావు, డబ్బులు తీసుకెళ్ళని మాట్లాడుతున్నారు.
ఓ ఇప్పుడు కూడా అదే చెప్పాను. నేను పోయినసారి మీటింగ్ పెట్టి చెప్పాను, ఈ ఈ నెల మీరు డబ్బులు తీసుకుని సరుకు మాత్రం తీసుకోమాకండి, ఎవ్వరు మాత్రం సరుకులే తీసుకోండి, సరుకే తీసుకోవాలండి.
ఇవ్వట్లేదు సార్ అలా.
మీరు అదే యువపరి ఇప్పుడు వచ్చారు కదా, ఇంకా చెప్పాలా, పోయినసారి మీరు కార్డుదారు నుంచి కూడా ఉండాలి. ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి వెంటనే మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ చేసి ప్రతి నెల ఈ నెల మాత్రం ఖచ్చితంగా అన్ని దాంట్లో డిస్ట్రిబ్యూషన్ జరుగుతూనే ఉంది ప్రాపర్ గా. అదే ప్రతి ఒక్క విఆర్ఓని కానీ వాళ్ళందరినీ కూడా పంపించాము. ఇప్పుడు మీ దగ్గర ఉన్న షాప్ ఈరోజు తారీఖు నాలుగో తారీఖు, ఇంకా షాప్ డిస్ట్రిబ్యూషన్ మనకి పదిహేను తారీఖు దాకా ఉంది. మీరు
లేదంట సార్,
ఐదో తారీఖు దాకా సార్,
మీరు చెప్పారు, చెప్పారు, మీరు ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు కదా, ఆ షాపు దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏంటనేది ముందుకెళ్ళి వెరిఫై చేపిస్తాను. మీరు చెప్పిన దాని ప్రకారం అది జరుగుతుంది అని చూసుకొని దాని ప్రకారం ఏం చేయాలనేది మాత్రం చేయిస్తాను. ఇప్పుడు పంపిస్తాను వెరిఫై.
ఐదో తారీఖు దాకా సార్ ఇవ్వట్లేదు.
కొంచెం మాకు దగ్గరలో వచ్చేటట్టు చూడండి.
మాకు మా మాకు
ఆ షాప్ అసలు దగ్గరలో
మా దగ్గర
వార్డు మాకు వార్డు కావాలండి.
కాదు, ప్రాపర్గా జరిగింది మీకు అంతేనా? మీకు సరుకు రావాలి, మీకు సరుకు ఇవ్వాలా,
నాలుగు నెలల నుంచి
కొంచెం దగ్గరలో ఉన్నట్టు చూడండి సార్.
దగ్గరలో కాదు దగ్గరలోనే వచ్చింది, మొత్తం చూసి కూడా ఇప్పిస్తాను.
మా.